అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మన వీడియోలో హస్తకళల గురించి మనం తెలుసుకుందాం. హస్తకళల గౌరవం కాపాడాలి. తరతరాలుగా తమ వృత్తినే అభిరుచిగా, ఉపాధిగా మార్చుకొని ఆ వృత్తినే దైవంగా భావించి వివిధ కళారంగాలలో రాణిస్తున్నారు మన తెలుగు కళాకారులు. అంతర్జాతీయ వేదికలపై మన తెలుగు రాష్ట్రాల కీర్తిని ఘనంగా చాటడంలో ఈ కళాకారుల పాత్ర మరువలేనిది. తరతరాలుగా తమ వృత్తినే అభిరుచిగా, ఉపాధిగా మార్చుకొని ఆ వృత్తినే దైవంగా భావించి వివిధ కళారంగాలు రాణిస్తున్నారు మన తెలుగు కళాకారులు. అంతర్జాతీయ వేదికలపై మన తెలుగు రాష్ట్రాల కీర్తిని ఘనంగా చాటడంలో ఈ కళాకారుల పాత్ర మరువలేనిది. ఒకప్పుడు ప్రభుత్వ శాఖలలో వీరి సేవలు ఎంతో కీలకమైనవిగా ఉండేవి. శిల్పులు కోరుకునేది వారి కళకు గౌరవమే. మాజీ ముఖ్యమంత్రి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు శిల్పులను, నైపుణ్య సాంప్రదాయ హస్త కళాకారులను ఎంతో గౌరవించి ప్రోత్సహించేవారు. ఆనాటి స్థపతులకు, శిల్పులకు ప్రభుత్వ నిర్మాణ పనులలో పెద్దపీట వేసి కొన్ని వందల దేవాలయాలను శాస్త్రోక్తంగా పునర్నిర్మించారు. అనేక వాస్తు శిల్ప ఆగమాలను అధ్యయనం చేసిన కళా నైపుణ్యకారుల ఆధ్వర్యంలో జరిగే నిర్మాణాలు ఎంతో సుందరంగా, చెక్కు చెదరకుండా నిర్మితమయ్యాయి. ఒకప్పుడు ప్రభుత్వ శాఖలలోని కళా నిర్మాణ విభాగాలలో భర్తీ చేసే ఉద్యోగాలలో నైపుణ్యం గల హస్తకళాకారులను వారి ప్రతిభ కొలమానంగా నియమించేవారు. వీరి ఆధ్వర్యంలోనే తెలుగు రాష్ట్రాలలోని అనేక దేవాలయాల పనులు జరిగేవి. శిల్పశాస్త్రాలు అభ్యసించిన స్థపతుల సలహా సూచనలతో ఒకప్పుడు దేవాదాయ శాఖ అధికారులు నిర్మాణాలు చేపట్టేవారు. ఇటీవల రెండు తెలుగు రాష్ట్రాల్లోని దేవాదాయ శాఖలోని స్థపతుల విభాగం నిద్రావస్థలో ఉన్నది. ఎంతో ఆధునిక ఇంజనీరింగ్ నైపుణ్యం తెలిసిన అధికారులైన సనాతన శిల్పాగమ శాస్త్ర నిపుణుల సలహాలు, సూచనలతోనే నిర్మాణ కార్యకలాపాలు కొనసాగించాలి అనేది ప్రజల ఆకాంక్ష. దీనికి నిదర్శనంగా మన తెలుగు నేలపై వలసిన ఎన్నో చారిత్రక దేవాలయాల నిర్మాణాలు, అందులోని శిల్ప నైపుణ్యాలను నేటికి మనం చూస్తూనే ఉన్నాం. ఆధునిక పోకడలతో సనాతన ధర్మ శాస్త్రాలలోని విషయాలను మరుగున పడేయడంతో పాటు నైపుణ్య హస్తకళాకారుల పనితనాన్ని నిర్లక్ష్యం చేయడం మంచిది కాదు.
శిల్పాచార్యుల సలహాలను పాటించకుండా చేపట్టే దేవాలయ నిర్మాణాలలో కొన్ని నష్టాలను చవిచూడాల్సి రావడం మనం గమనిస్తూనే ఉన్నాం. ప్రాచీన శిల్పశాస్త్ర నిపుణులైన స్థపతుల సలహాలతోనే పాత కొత్త దేవాలయ నిర్మాణ పనులు కొనసాగించాలి. అయితే ఈ ఆచారానికి తెలుగు రాష్ట్రాల్లోని కొంతమంది అధికారులు మంగళం పాడుతూ వారి సొంత ఆలోచనలతో ఎటువంటి నైపుణ్యం లేని వారితో నిర్మాణ పనులు చేయిస్తున్నారు. దాంతో వివిధ లోపాలతో జరిగిన ఆ నిర్మాణాలు కూలిపోయి ప్రభుత్వాలను ఇరుకున పెడుతున్నాయి. తెలుగేతర రాష్ట్రాలలో ప్రభుత్వ శాఖల ద్వారా జరిగే వివిధ దేవాలయ నిర్మాణ పనులలో నైపుణ్య హస్త కళాకారుల, స్థపతుల, శిల్పుల సలహాలు, సూచనలు ఎంతో గౌరవం ఉంటుంది. ఈ ఆదరణ, గౌరవం, ప్రోత్సాహం తెలుగు రాష్ట్రాల్లో కొరబడుతుంది. ఉభయ తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు నైపుణ్యం పొందిన స్థపతుల, శిల్పుల, కళాకారుల గౌరవాన్ని కాపాడాలి. ఇది మన నేటి వీడియో. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్లో ఉంచుకోండి. Thank you for watching.